సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ డిసెంబర్ 4వ తారీఖు గురువారం. ఈరోజు గురువారం రోజున మన ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి వచ్చిందని చెప్పుకోవచ్చు. కొత్త మిర్చి, కొత్త మిర్చి తాలు, మిక్సింగ్ టైపు ఎలా కొనుగోలు పోయినాయి మార్కెట్లో ఒకసారి చూద్దాం. రైతులతో కూడా మనం మాట్లాడాము, చూద్దాం. సో ఇదైతే రేట్ అయిపోయినది. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. రైతు మన తర్వాత మాట్లాడదాం. సో కాయ అయితే కొంచెం లైట్గా మచ్చ ఉంది. మరి రేట్ ఎంత మాట్లాడు. నమస్తే అన్న, బ్రదర్ మీరే. నమస్తే. ఎంత ఈరోజు మన రేటు? 13,500 రూపాయలు. ఎన్ని ఎకరాల మిర్చి అది? 2 ఎకరాలదా? ఏ ఊరు అన్న మంది? ఏ ఊరు? కృష్ణాపురం.
కిష్టాపురం.
కృష్ణాపురం, కూసుమంచి మండలమా? ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు? బాగున్నాయి? బాగలేవా? బాగలేవా? ఓకే అన్నగారు. సో ఈరోజు అయితే కొత్త మిర్చి ఇదైతే కొనుగోలు అయిందంట. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. తర్వాత మనం రేట్ ఎంత అయింది మనం మాట్లాడదాం రైతులతోటి.
పక్క మాది 8 మధ్యమ
ఎంతైందన్నా? ఎంత అయింది అన్న?
నేనే రైతు
ఎంత అయింది?
రేట్ అని చెప్పి ఎంత పడుతుంది?
14,000. ఓకే అన్నగారు. ఏ ఊరన్న మంది అన్న?
కనగంపాడు,
ఏ మండలం ఏమొచ్చింది?
ఖమ్మం
ఖమ్మం మండలం. ఓకే అన్నగారు. ఎన్ని ఎకరాలు వేసారు? ఎకరం వేసారా? ఓకే. ఎలా ఉన్నాయి మరి తోటలు? ఎలా ఉన్నాయి?
వానొచ్చి మొత్తం
మోంతా తుఫాను వల్ల ఇదైతే కొనుగోలైంది. మచ్చ టైపు తాలు ఒకసారి చూడండి.
పత్తి ఇంత పొడుగు కోయారు,
ఎంత అన్న రేట్ ఇది? ఎంత అయింది ఇది? ఎంత అయింది స్వామి ఇది?
గట్టి ఇందున కింద ఆరబోసి నొక్కేయాలి.
స్వామి ఎంత అయింది ఇది రేట్? రేట్ ఎంత అయింది? 7,000. అవునవును. సో ఇదైతే కొనుగోలు అయింది. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. ఎన్ని బస్తాలండి మొత్తం? 12 బస్తాల లాటు.
సాయి సాయి పేరు చెప్పు.
18.
12.
సాయి సాయి కూసుతండా అని చెప్పు.
ఎంతండి?
86.
86.
8,600. ఓకే అన్న.
యూట్యూబరు.
సో ఇది కూడా అయితే కొనుగోలు అయిందంట. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. ఇదైతే 12,500 అయితే అయిందంట. అన్న వాళ్ళ రైతు వచ్చేసి 12,500. సో ఇది కూడా తాళండి. ఒకసారి చూడండి ఎంత అయితే రేట్ నేను చెప్తాను.
ఇరుములకి
ఏడు నీ కొడుకేడి?
ఈరోజు రాలా.
రాలేదా?
8,411 రూపాయలు ఇది తాలు. అంటే మిక్సింగు మచ్చ 8,411. సో ఇలాడైతే కొనుగోలు అయిపోయింది. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. తర్వాత మన రేట్ ఎంత మనం మాట్లాడుకుందాము. మార్కెట్లో కొత్త మిర్చి టాప్ రేట్ ఇదే.
ఇవి అయితే అయినాయి కానీ ఇవాళ ఫస్ట్.
వస్తుంది వస్తుంది అన్న. అన్న ఎంత అయింది ఇది?
16,218 రూపాయలు.
16,218 రూపాయలు. ఓకే అన్నగారు,
ఇవాళ దిగుమతి పువ్వాల అశోక్ కుమార్.
ఓకే అన్న.
నిన్ను తిట్టాను ముందు నువ్వు కానీ.
రోజు కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఒక 70 బస్తాల వరకు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్లో మిర్చి ధర, కొత్త మిర్చి ధర ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మార్కెట్ ధరల ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించబడుతుంది. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తోటి రైతులు తెలియపరచండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు మార్కెట్లో ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది. లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్ అన్న.